Okay okay. Side రండి, సైడ్ రండి.
రవీంద్రన్న, జోహార్ పరిటాల రవీంద్రన్న, పరిటాల రవీంద్ర ఆశయాలనే.
వనవాసమెగిన రామయ్య నాకు తిరిగి వస్తావని చూద్దుమా, పోతావని దసరా దాకా ఎదురు చూద్దుమా. జ్వాలవో చావుకి వీరుడా, నీవు లేని లోకం చీకటై ఉన్నది, ఆ దైవమే తలవంచి
జోహార్ పరిటాల రవన్న, జోహార్ పరిటాల రవన్న. కొనసాగిస్తాం పరిటాల రవన్న ఆశయాలను.
వెయ్యి వెయ్యి వెయ్యి.
ఒక పక్క బాధ, ఇంకొక పక్క మా ఆయన లేకపోయినా అందరు గుండెల్లో చిరస్థాయిగా paritala ravi గారు నిలబడినారనే ఒక సంతోషం. ఈరోజు paritala ravi గారి ఆశయాలు కూడా చాలా గొప్పవి. ఆశయాలు కూడా పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ పెట్టి శ్రీరామ్ బాబు పిల్లలందరూ కూడా కలిసి ఆయన ఆశయాలు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు ఆ విధంగా. అదే కాకుండా paritala ravi గారికి ఒక ఆశయం, చాలా గొప్పగా ఆశయం ఉండింది. ఈ రాష్ట్రం ఈ ప్రాంతం అంతా కూడా చాలా పచ్చదనంగా కనపడాలా, రైతాంగం బాగుండాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, ఫ్యాక్షన్లు గొడవలు లేకోకుండా ఉండాలనేది ఆయన ఆశయం. ఆశయం కూడా మేము చాలా వరకు నెరవేర్చుకుంటూ వచ్చినాం. ముఖ్యంగా పేరూరు ప్రాజెక్ట్ అనేది చాలా గొప్ప ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టులోకి నీళ్లు వస్తే ఈ ప్రాంతం రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలని ఆయన కల. ఆ కల కూడా లాస్ట్ టైం జనవరి 24, 2013వ వర్ధంతికి సందర్భంగా గౌరవ సీఎం గారు ఎక్కడో దావోస్లో ఉండి దావోస్ నుంచి జీవో ఇవ్వడం అనేది చాలా గొప్ప మనసుతో గౌరవ సీఎం గారు paritala ravi గారిని గుర్తు చేసుకొని వర్ధంతి రోజే మాకు జీవో ఇవ్వడం కూడా మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఆ రోజు నుంచి పనులు కూడా పూర్తి స్థాయిలో వర్క్ కూడా జరుగుతూ ఉంది. ఇయర్ లోపే మేము పేరూరు ప్రాజెక్ట్కి నీళ్లు అందజేస్తే మా ఆయన paritala ravi గారి కళ అనేది కూడా మేము నెరవేరుస్తాం. ఈ 4.5 సంవత్సరంలో ఏం చేయాలనుకున్నారో paritala ravi గారు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో శ్రీరామ్ మేమిద్దరం కలిసి అన్ని పనులు కూడా ఆయన కూడా చేసి పెట్టామని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఆయనకి మ్యారేజెస్ చేయాలనేది కూడా చాలా గొప్ప ఆశయం. అవి కూడా మ్యారేజెస్ కూడా మేము కూడా చేస్తున్నాం. ఆయన ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా కళ నెరవేర్చుకుంటూ వస్తున్నాం అని కూడా నేను తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మా ఆయన లేకపోవడం అనేది అది చాలా మరవలేంది.
Subscribe us and press the bell icon for more interesting updates.